Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోకి ఒక లైక్ చేయండి. ఇవాళ మీకు ఒక మంచి నూట ఇరవై ఐదు గజాల జబర్దస్త్ ప్లాట్ అయితే చూపించడానికి వచ్చేసాను. అది కూడా ఏంటంటే హైవే పైన మీరు అబ్జర్వ్ చేయొచ్చు, బ్యాక్ సైడ్ మనకు అంతా వెహికల్స్ వెళ్తున్నాయి, అక్కడ క్లియర్గా కనబడుతున్నాయి మనకు వెహికల్స్ వెళ్ళేది. సో జస్ట్ ఇక్కడ ఇక్కడ పక్కనే ఒక ఇల్లు ఇల్లు కట్టడం కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. ఇక్కడ మీరు క్లియర్గా ఇల్లు కట్టడం కూడా అబ్జర్వ్ చేయొచ్చు. దాని back side multi speciality hospital కూడా కడుతున్నారు. ఇక్కడ నుంచి జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ మనకు జస్ట్ ఒక వన్ కిలోమీటర్ అవుతుంది. ఈ వెంచర్ అయితే హైవే ఫేసింగ్ వెంచరే, మీరు ఆల్రెడీ హైవే మీద వెహికల్స్ వెళ్ళేది గమనించవచ్చు. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు వెళ్తే మనకు జస్ట్ మూడు కిలోమీటర్లు వెళ్తే ఎస్ఈజెడ్ ఉంది, ముప్పై నలభై కంపెనీలు ఉంటాయన్నమాట అందులో. ఆ తర్వాత ఒకటి పెద్ద మా యూనివర్సిటీ కూడా ఉంది. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు మనకు జస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి మనకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది అనమాట. సో ఆ వెంచర్ హైవే ఏదైతే కనబడుతుందో అక్కడి నుంచి మనకు డైరెక్ట్ సెంటర్ లో థర్టీ ఫీట్ రోడ్ ఉంది. ఆ థర్టీ ఫీట్ రోడ్ లో వచ్చిన తర్వాత మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నది మొత్తం కూడా ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకి మీకు ఇక్కడ నాలుగు రాళ్ళు క్లియర్ గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ప్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ తో ఉంటది, రోడ్ ఫేసింగ్ ఇరవై ఐదు, పొడవు వచ్చేసి నలభై ఐదు ఉంటది. ఇక్కడ మనకు కనబడుతున్న ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ ఒక స్టోన్ అయితే ఉంది, ఆ తర్వాత అక్కడ ఒకటి ఎల్లో స్టోన్ ఉంది, ఇక్కడ కూడా ఒక స్టోన్ ఉంది అనమాట. ఇది మొత్తం కూడా నూట ఇరవై ఐదు గజాల ప్లాటు, ఇల్లు కట్టుకోవడానికి నంబర్ వన్. ఇప్పుడు ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినాయి కాబట్టి మీకు మంచిగా ఫ్యూచర్ లో మంచి రిటర్న్స్ అనేటివి ఉంటాయి. ఇది యాక్చువల్ గా జడ్చర్లకు ఎక్స్టెన్షన్ అనుకోవచ్చు. మీరు ఎవరైతే తక్కువ బడ్జెట్ ఉందో ఒక మంచి ప్లాట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు వెంటనే అయితే కాల్ చేయండి. ఈ ప్లాట్ అయితే సూపర్ గా ఉంది. Thank you friends.